3, 2, 1, 0.
Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
నెల్లూరు జిల్లా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి రాత్రి 7 గంటల సమయంలో కోవూరు కమ్యూనిటీ హెల్త్ సెంటర్ను ఆకస్మిక తనిఖీ చేశారు. రాత్రి సమయంలో సిబ్బంది పనితీరును పరిశీలించారు. ఆసుపత్రిలో ఇన్ పేషెంట్ గా ఉన్న వారికి అందిస్తున్న వైద్య సేవలను అడిగి తెలుసుకున్నారు. మౌలిక సదుపాయాలను ఆరా తీశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ హాస్పిటల్లో సిబ్బంది హాజరుపై ఫిర్యాదు రావడంతో ఆకస్మిక తనిఖీ చేపట్టిన ఆమె 10 మంది ఇన్ పేషెంట్లున్నారని, నైట్ షిఫ్ట్ లో ఉండాల్సిన సిబ్బంది కూడా విధులకు హాజరై ఉన్నారని తెలిపారు. హైవేకి దగ్గరగా ఉన్న హాస్పిటల్ కావడంతో ఎమర్జెన్సీ కేసులు వస్తుంటాయని నైట్ షిఫ్ట్ సిబ్బంది తప్పనిసరిగా డ్యూటీలో ఉండాలని ఆదేశించారు. హాస్పిటల్కొచ్చే రోగులకు మెరుగైన సేవలు అందియాలని డాక్టర్లను సిబ్బందికి సూచించారు. హాస్పిటల్ మౌలిక వసతులు మెరుగుపరిచేందుకు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో అభివృద్ధికి కృషి చేస్తానన్నారు.
చేసాము. దానివల్ల ఈరోజు ఇక్కడ సడన్ విజిట్కి రావడం జరిగింది. నైట్ డ్యూటీలో డాక్టర్స్ ఉంటున్నారా లేదా అని చెప్పి ఆల్రెడీ విజిట్ చేయడం జరిగింది. పేషెంట్స్ ఉన్నారు, ఒక 10 మంది దాకా ఇన్ పేషెంట్స్ ఉన్నారు. డెలివరీ పేషెంట్స్ ఒక 5 మంది, మిగతా ఫీవరు, స్నేక్ బైట్ ఇలాంటి పేషెంట్స్ ఉన్నారు. సో రాత్రిపూట కూడా ఇక్కడ డాక్టర్లు, సిస్టర్లు అవైలబిలిటీలోనే ఉన్నారు. కొత్తగా ఇక్కడ ఒక జనరల్ సర్జన్ కూడా జాయిన్ అవడం జరిగింది. సో వాళ్ళందరికీ కూడా పేషెంట్స్కి ఇంకా కేర్ తీసుకోవాలని, పగులు కానీ రాత్రి కానీ ఎప్పుడు అవైలబిలిటీలో డాక్టర్స్ ఇక్కడ ఉండాలని చెప్పి, ఎందుకంటే ఇది హైవేకి చాలా దగ్గరగా ఉంది, కోవూరు సెంటర్లో ఉంది కాబట్టి ఎంతోమంది ఎమర్జెన్సీ పేషెంట్స్ వచ్చే అవకాశాలు ఇక్కడ ఉన్నాయి. కాబట్టి ఈ హాస్పిటల్ ఉన్న సిస్టర్స్ కానీ డాక్టర్స్ కానీ ప్రత్యేక కేర్.
నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం రాజుపాలెం హైస్కూల్లో మెగా పేరెంట్స్ టీచర్ సమావేశానికి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా నార్త్ రాజుపాలెం హైస్కూల్లో ప్రాథమిక వసతుల మెరుగుపరిచేందుకు అత్యవసర మౌలిక సదుపాయాల కోసం 15 లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని ఎమ్మెల్యే ప్రకటించారు. ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి అదనపు భవనాలతో పాటు ఇతర వసతుల కల్పనకు కృషి చేస్తామని హామీ తెలిపారు.
నేనైతే ఈ స్కూల్ బిల్డింగ్ మొత్తం చూసినప్పుడు ఇది వీళ్ళు సరిగ్గా అడ్జస్ట్ చేయలేదని కూడా నాకు అర్థమైంది. ఎందుకంటే ఉన్నది 300 చిల్లర పిల్లలు అన్నప్పుడు ఎన్ని రూమ్స్ ఉన్నాయో ఇక్కడ చూసుకొని ఏ రూమ్స్ పనిచేయట్లేదో, ఏ రూమ్స్ పనిచేస్తున్నాయో దాన్ని సరిగ్గా సెటరేట్ చేసుకోవాలని చెప్పి దానికి నేను ఆల్రెడీ ఆఫీసర్లతో కూడా మాట్లాడడం జరిగింది. సో వాళ్ళు కూడా నెక్స్ట్ వీకే ఈ స్కూల్ గురించి మొత్తం రిపోర్ట్ ఇస్తారు. దీనికి తప్పకుండా మన ఎంపీ గారి సహకారంతో విపిఆర్ ఫౌండేషన్ తరఫున ఒక 15 లక్షల రూపాయలు డొనేట్ చేసి ఈ స్కూల్ పిల్లలకి ఏదైతే అతి అవసరమో అది తప్పకుండా ఇస్తాము.
మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఎస్టీవీ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.